Siddipet Shri Venkateswara Swamy దేవాలయానికి చెందిన 5 ఎకరాల భూమిని రాష్ట్ర ప్రభుత్వం కాపాడాలని వెంకటేశ్వర స్వామి దేవాలయ ఆస్తుల పరిరక్షణ సమితి నాయకులు ఉడత మల్లేశం, శేఖర్ కోరారు. ఇప్పుడు కొందరు 4 ఎకరాల భూమిని వారి పేర్ల మీదికి మార్చుకొని అన్యాక్రాంతం చేయడానికి ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. ఆలయ నిర్మాణం నుంచి ఇప్పటి వరకు ఒకే కుటుంబానికి చెందిన వ్యక్తి ధర్మకర్తగా ఎలా వ్యవహరిస్తారని వారు ప్రశ్నించారు. ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టి ఆలయ ధర్మకర్తను కొత్త వారిని నియమించాలని కోరారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ ఆస్తుల పరిరక్షణ సమితి సభ్యులు మీడియా సమావేశం నిర్వహించారు. సిద్దిపేట ప్రజలు చాలా మంది దాతల సహాయంతో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణం చేపట్టడం జరిగిందని వారు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టి ఆలయ భూములను కాపాడాలని కోరారు. త్వరలోనే ఆలయ అభివృద్ధికి నూతన కమిటీ ఏర్పాటు చేస్తామని తెలిపారు. సిద్దిపేట పట్టణ ప్రజలందరూ సహకరించాలని కోరారు.
సిద్దిపేటలో పెద్దవాళ్ళందరికీ తెలుసు ఈ గుడి డెవలప్మెంట్ ఎవరెవరు చేశారు, ఎలా ఎలా మూవ్ అయింది, గుడి విగ్రహదాత ఎవరు, అమ్మవారి విగ్రహదాత ఎవరు, గుడి డెవలప్మెంట్ ఎట్లా కష్టపడుకుంటా తీసుకుంటా వచ్చారు. దాని తర్వాత గుడి గాలిగోపురం ఎవరు పెట్టారు, శ్రీనివాస ట్రస్ట్కి కూడా డబ్బులు ఎవరెవరు ఇచ్చారు, వీళ్ళు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ సహకరించారు. ఒకరు దీనికి ఇచ్చారు, ఒకరు దీనికి ఇవ్వలేని కాదు, అన్ని తీరులో అందరూ సహకరించారు. ఈ గుడి నిర్మాణం అయిన తర్వాత ఒక 7-8 ఏళ్ళ కింద మార్బల్స్ వేసేటప్పుడు అప్పటి వరకు పేర్లు ఉన్నాయి అందరికి. ఆ వేసేటప్పుడు ఈ చైర్మన్ వాళ్ళు ఏం చేశారంటే ఆ పేర్లు మొత్తం తీసేసి గ్రనైట్ వేసేటప్పుడు మొత్తం తీసేసి ఎవరి పేర్లు లేకుండా చేశారు. అక్కడ ఎవరు ఏం చేశారో తెలియకుండా చేశారు. వీళ్ళు ఇచ్చినప్పుడు 5 ఎకరాలు గుడికి ఇచ్చారు. ఒక సంవత్సరం పాటు దాంట్లో గుడి పేరు మీద 5 ఎకరాలు ఉంది. దాని తర్వాత ఏం జరిగింది, ఆన్లైన్లోకి వచ్చిన టైంలో దాన్ని మళ్ళీ 1 ఎకరము గుడి పేరు మీద చేశారు. 4 ఎకరాలు పర్టికులర్లీ అందు నుంచి వెళ్ళిపోయింది. ఎందుకు పోయింది? దీని మీద కేసు నడుస్తుంది.
మర్యాదగా మీ ఇది గుడి నిర్మాణంలో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళకి అప్పచెప్పి, లేకుంటే సిద్దిపేట భక్తులకు అప్పచెప్పి మీరు పక్కకు తలగాలని నేను చేస్తున్నా. అదే రకంగా ఇంట్లో మా సొంత జాగాలో మేము గుడి కట్టినామని చెప్పి మాట్లాడుతున్నాడు, ఒక వాడు పెట్టిండు. ఆ సొంత జాగా కూడా నా పేరు మీద నేను ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి నేను తీసుకున్నా. 2012 దాకా ఇచ్చే, 2012 నుంచి కంప్యూటరైజ్ అయింది. ఇప్పటిదాకా కూడా ఈ నిమిషం దాకా కూడా గుడి జాగా కూడా మొత్తం పరంపోగే. మున్సిపాలిటీ వెంకటేశ్వర స్వామి గుడి మొత్తం పరంపోగే. అది ఆయన ఏమన్నాడు ప్రెస్ నోట్లో ఏమంటుండు, లేకుంటే ప్రైవేట్ సంభాషణలు ఏమంటుండు అంటే, అంత జాగాలో మేము హనుమాన్ల గుడి కట్టింది, హనుమాన్ల గుడి కట్టింది వెంకటయ్య గౌడ్ అయితే మేము హనుమాన్ల గుడి కట్టినామని తప్పుడు సమాచారం ఇచ్చింది. హనుమాన్ల గుడి మా జాగాలో కట్టినామని మొన్నటి ప్రెస్ నోట్లో ఉంది, మీరందరూ దయచేసి చూడండి. ఈ రకంగా అందరినీ తప్పుదో పట్టిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మనం అందరం భక్తులం, వెంకటేశ్వర స్వామి భక్తులము. మనం ధర్మంగా న్యాయంగా ఎక్కడుంటుంది, అడుగు అడుగున ధర్మాన్ని కాపాడితే ధర్మం మనల్ని కాపాడుతుందని ఏడుకొండల వాడి గుట్ట ఎక్కడ టెంపుల్స్ ఉన్నా ఎక్కడున్నా కానీ నినాదమే కదా ఉంటుంది, మనం ధర్మంగా బతుకుదామని. గసొంటి వెంకటేశ్వర స్వామి భక్తులమై ఉండి మనం ఎటువంటి అబద్ధాలు ఆడద్దు.